ప్రస్తుతం ఇంగ్లాండ్లో భారత ఉమెన్స్ జట్టు అదరగొడుతుంది. ఈ పర్యటనలో భాగంగా ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరిగిన 4వ టీ20లో హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని భారత మహిళా జట్టు ఇంగ్లాండ్ మహిళలపై చారిత్రాత్మక సిరీస్ విజయాన్ని అందుకుంది. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టి ఇంగ్లాండ్ను 6 వికెట్ల తేడాతో ఓడించి 5 మ్యాచ్ల సిరీస్ను 3-1తో కైవసం చేసుకుంది. ఇక ఈ సిరీస్ విజయం భారత ఉమెన్స్ టీంలో ఆత్మవిశ్వాసాన్ని నింపింది. అంతేకాదు, ఇంగ్లాండ్ గడ్డపై Teamindia ఉమెన్స్ టీం సాధించిన తొలి ద్వైపాక్షిక టీ20 సిరీస్ విజయం. ఎందుకంటే ఇంతకు ముందు 6 సార్లు సిరీస్లు ఆడగా ఒక్కదాంట్లో కూడా గెలవలేదు. ఇప్పుడు ఈ సిరీస్ గెలుపుతో నెక్స్ట్ జరగబోయే వన్డే సిరీస్ పై కూడా భారత జట్టు గురిపెట్టింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే టాస్ గెలిచి ఇంగ్లాండ్ ముందుగా బ్యాటింగ్ ఎంచుకుంది. ఓపెనర్లు డానీ వ్యాట్ ఇంకా సోఫియా డంక్లీ ఇన్నింగ్స్ ను నిదానంగా ప్రారంభించారు. కానీ మన అమ్మాయిలు పవర్ ప్లేలో 2 వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ ను దెబ్బ కొట్టారు. ఆ తర్వాత భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో ఇంగ్లాండ్ ఉమెన్స్ పరుగులు చేయలేక చేతులెత్తేశారు. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో 127 పరుగులకు ఆల్అౌట్ అయ్యారు. ఇక లక్ష్య ఛేదనలో Teamindia ఓపెనర్లు అద్భుతంగా రాణించి పవర్ ప్లేలో 56 పరుగులు చేశారు. ఆ తర్వాత 4 వికెట్లు కోల్పోయి 17 ఓవర్లలోనే మ్యాచ్ను ముగించారు.